hi andi, నమస్తే. నేను శ్రీలత. అందరికీ ముందుగా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ బాలా త్రిపుర సుందరి దేవిని వేడుకుంటూ వీడియోలోకి వెళ్దామండి. ఈరోజు వీడియో ఏంటంటే bommala koluvu video పెడుతున్నాను. ఇది మా చిన్న పాప వాళ్ళ అత్తగారింట్లో, అంటే మా చిన్న వియ్యంపురాలు వాళ్ళ ఇంట్లో. ఆవిడ ప్రతి ఇయరు sankranti టైంలో చాలా అరేంజ్మెంట్ చేస్తారండి bommala koluvu కోసము. రకరకాల థీమ్ వైజ్గా పెట్టుకుంటూ బొమ్మలు చాలా ఇంట్రెస్ట్గా చేస్తారు bommala koluvu మాత్రం. ఆమె చూసారా, రకరకాల బొమ్మలు ఉంటాయి. ఈ bommala koluvu పెట్టే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి ఇయరు పాత బొమ్మలతో పాటు కంపల్సరీ కొత్త బొమ్మలు కొన్ని యాడ్ చేస్తారు. అంటే ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వాళ్ళతో పెట్టేస్తారు, లేకపోతే మదర్ అయినా పెడతారు, కానీ కంపల్సరీ అలా పెడతారు అన్నట్టు. అలాగే ఈ బొమ్మల కొలువుతో పాటు sankranti నోములని చేసుకుంటారు. sankranti నోములు అంటే ఏంటంటే, ఇప్పుడు ఏదన్నా ఒక ఐటెం తీసుకున్నాం అనుకోండి, ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ, అలా ఎగ్జాంపుల్గా చెప్తున్నా, అది 13 పీసులుగా తీసుకొని పూజ దగ్గర పెట్టుకొని గౌరీదేవిని పెట్టుకొని పూజ చేసుకుంటారు. చేసుకొని సాయంత్రం perantam టైంలో వాటిని అందరికీ పంచుతారు. అలా కూడా చేస్తారు వీళ్ళు. అక్కడ గిన్నెలన్నీ కనిపిస్తున్నాయి చూడండి, అవి నోము గిన్నెలు అన్నట్టు. అలా అంటే గిన్నెలని కాదు, ఏ ఐటెం అయినా పెట్టుకుంటారు అన్నట్టు. ఎవరి ఇష్ట ప్రకారం వాళ్ళు ఏదైనా వాళ్ళకి నచ్చిన ఐటెం పోయింది పెట్టుకొని నోముకొని వాటిని మళ్ళీ పంచుకుంటారు. bommala koluvu అనేది నేను అనుకోవడం వదినకి వాళ్ళ పుట్టింటి నుంచి వచ్చిందేమో ఈ ఆచారము. మాది sankranti నోములేమో అత్తగారింటి నుంచి వచ్చినట్టున్నవి. కానీ ఏదేమైనా కూడా ఆమె చాలా ఇంట్రెస్ట్గా చేస్తారండి. ఆమెకు అంత ఆరోగ్యం సహకరించకపోయినా కూడా చాలా శ్రద్ధగా చేసుకుంటారు. చూసారా, మళ్ళీ బొమ్మలు కూడా ఎట్లా పెడతారంటే ఏది దానికి థీమ్ వైజ్గా పెడతారండి. ఇంక ఈసారి కొంచెం తక్కువనే పెట్టారని చెప్పొచ్చు. ఇంకా ఆమె ఐడియాలో ఇంకా చాలా ఉండేనట. చూసారా, చక్కగా ఏ థీమ్కు ఆ థీమ్ లాగా అట్లా బొమ్మలు అరేంజ్ చేశారు. ఎవరినైనా హెల్ప్కు తీసుకుంటారు, కానీ మొత్తానికైతే పెట్టేస్తారు మంచిగా, ఆమె అనుకున్న రకంగా చేస్తారు. చాలా బాగుందండి ఈసారి అయితే. ఇవన్నీ కొత్త బొమ్మలు ఈసారి వచ్చినాయి. ఇవన్నీ చెక్క బొమ్మలు, కొండపల్లి బొమ్మలు లాగా ఉన్నాయి. ఏదో ఒక ఇన్స్టాగ్రామ్ పేజీలో తెప్పించారట. చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారా, పప్పు రుబ్బడము, వడియాలు పెట్టడము, అలా తాడి చెట్టు ఎక్కినట్టుగా, అట్లా మనం వెన్న తీసినట్టుగా, చపాతీలు చేసినట్టుగా చాలా బొమ్మలు కూడా చాలా కళగా బాగున్నాయండి.
చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. అక్కడ చూసారా ఎడ్ల బండి ఉంది, అదైతే నాకు బాగా నచ్చిందండి. చెక్కతోటే ఉంది, చాలా బాగుంది అది. చాలా పెద్ద ఎత్తునే చేస్తారండి సంక్రాంతి నోములు. అంటే కొన్ని కొన్ని ప్రదేశాల్లో దసరా కూడా bommala koluvu పెట్టుకుంటారు, కొంతమంది దీపావళికి కూడా పెట్టుకుంటారు. ఇక్కడ మా వైపు మాత్రం సంక్రాంతికే పెడతారు. చూసారా బావి, కూరగాయలు అమ్మడము, కుండలు చేయడము, మట్టి ఇట్లా తీస్తున్నారు చూడండి. అలా ఎంత ముద్దుగున్నాయో సార్ వచ్చిన కొత్త బొమ్మలన్నీ కూడా. అలాగే మధ్యాహ్నము మా ఇంటి దగ్గరికి, మా పెద్ద పాప వాళ్ళ ఇంటి దగ్గరికి గంగిరెద్దులు వచ్చినాయండి. మా మనవనికి చూపిస్తూ ఇంకా ఆయనతోటే వాళ్లకు కానుక కూడా ఇప్పించాను. ఆయన చాలా సంబరపడ్డాడండి గంగిరెద్దు చూసి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye bye.